హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారు దయ వల్ల ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజుటి వీడియో అండి, ప్రతి ఒక్కరం హారతి ఇస్తూ ఉంటాం. పూజ గదిలో హారతి ఇచ్చేటప్పుడు ఇలాంటి తప్పులు అస్సలు చేయకండి. ఈ తప్పులు చేయడం వల్ల అరిష్టం తగులుతుంది. కోటీశ్వరులు కూడా బిచ్చగాడు స్థాయికి వెళ్తారనే చెప్పవచ్చు. హారతి ఇచ్చే సమయంలో కానీ ఇతర సమయాలలో కానీ ఎప్పుడూ కూడా ఇలాంటి తప్పులు అస్సలు చేయకూడదు. ఇలా చేశారు అంటే ఇంట్లో అష్టకష్టాలు పడుతారు అని అర్థం. పాతకాలం పురాతన కాలం పద్ధతి నుంచి వస్తున్న ఆచారం ఇది. ఎందరో పాతకాలంలో కానీ అదేవిధంగా గుడిలో దేవాలయాలలో కానీ ప్రతి ఒక్కరూ గమనించినట్లయితే మీరు హారతి ఇచ్చేటప్పుడు ఇలాంటి తప్పులు అస్సలు చేయరు. పురాతన కాలంలో కొండల కింద దేవతల విగ్రహాలు ఉండేటివి. వాటిని ప్రతిష్ఠించేటప్పుడు హారతి ఇస్తారు అని మనకు పురాణంలో చెప్తున్నారు. హారతి ఇచ్చేటప్పుడు ఈ నియమాలను ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. ఇలా పాటిస్తే చాలు, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉన్న పలంగా కూడా అభివృద్ధిలోకి వస్తారు. ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. వద్దన్నా డబ్బు వస్తుంది. అదే పదంగా అంటే అదేవిధంగా మీరు తెలిసి కూడా హారతి ఇచ్చేటప్పుడు ఇలాంటి తప్పులు చేశారు అంటే ఖచ్చితంగా ఏదో ఒక సమస్య మీకు కలుగుతుందనే అర్థం. మీరు పూజ చేసే సమయంలో, హారతి ఇచ్చే సమయంలో మనస్ఫూర్తిగా నమ్మి ఇలా చేయాలి. అంటే పూజ చేసేటప్పుడు హడావిడిగా పూజ చేయకూడదు. అదేవిధంగా హారతి ఇచ్చేటప్పుడు మనసు నిలకడ లేకుండా హారతి ఇవ్వకూడదు. ప్రతి ఒక్కరిని కూడా మనసులో తలుచుకొని కుటుంబంలో ఉన్నవారు అందరూ సంతోషంగా ఉండాలి అని హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చేటప్పుడు నిలబడుకొని హారతి ఇవ్వాలా, లేదా కూర్చొని హారతి ఇవ్వాలా, లేదా వంగి హారతి ఇవ్వాలా? ఈ మూడిట్లో చాలామంది చేసే తప్పులు ఏంటి అంటే ప్రశాంతంగా కూర్చొని హారతి ఇస్తూ ఉంటారు. అదేవిధంగా లేదు ఇలా సెల్ఫ్ ఉన్న వాళ్ళు అయితే నిలబడుకొని హారతి ఇస్తూ ఉంటారు. అందరూ చేసే పెద్ద మిస్టేక్ ఇదేనండి. ఎప్పుడూ కూడా హారతి ఇచ్చేటప్పుడు గుడిలో కానివ్వండి, లేదు మారేడు చెట్టు కింద, అదేవిధంగా రావి ఆకు చెట్టు కింద మీరు ఎక్కడ హారతి ఇచ్చినా సరే ఇలాంటి తప్పులు మాత్రం అస్సలు చేయకండి.
పురాణాల ప్రకారం హారతి ఇచ్చేటప్పుడు ఒక నియమ నిబంధనలు పాటించవలసి ఉంటుంది. మీరు దేవాలయాలలో హారతి ఇస్తున్నారా, లేకపోతే చెట్టు దగ్గర కానివ్వండి, మీ గ్రామ దేవత దగ్గర కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, హారతి ఎప్పుడూ కూడా కూర్చొని అదేవిధంగా నిలబడి స్ట్రైట్గా నిలబడి హారతి అస్సలు ఇవ్వకూడదు. మనం గర్వంతో హారతి ఎప్పుడూ ఇవ్వకూడదు. మనస్ఫూర్తిగా మన సమస్యలను తీర్చాలి అని మొక్కుకుంటున్నాం. అదేవిధంగా అమ్మవారు కూడా ఎప్పుడు మన ఇంట్లో కొలువై ఉండాలి అంటే మనం ఎప్పుడు తలదించే ఉండాల్సిందే. ఎప్పుడూ కూడా హారతి ఇచ్చేటప్పుడు మనం వంగి హారతి ఇవ్వాల్సి ఉంటుంది. కర్పూరం, pachakarpuram కానివ్వండి, నార్మల్ కర్పూరం కానివ్వండి, హారతి ఇచ్చేటప్పుడు ఎడమ చేతిలో గంటను పట్టుకొని కుడి చేతిలో హారతిని పట్టుకొని మీరు వృత్తాకారంలో హారతి ఇవ్వవలసి ఉంటుంది. మనం కొంచెం బెండ్ అయ్యి వంగి హారతి ఇవ్వటం వల్ల వాళ్ళ అనుగ్రహం మనకు కలుగుతుంది. అదేవిధంగా లక్ష్మీదేవి కటాక్షం, ఇతర దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. సంపద వద్దన్నా వస్తుంది. అదేవిధంగా సెల్ఫ్లు ఉన్నవారు, లేదు కిందకి ఉన్నాయి అని ప్రశాంతంగా కూర్చొని పూజ చేసేవారు హారతి ఇచ్చే సమయంలో మాత్రం వంగి హారతి ఇవ్వటం వల్ల మనకు అన్ని శుభాలే జరుగుతాయని పరిహార శాస్త్రంలో చెప్తున్నారు. అంతేకాదండి, ప్రతి ఒక్కరు కుటుంబ సభ్యులు హారతి ఇచ్చేటప్పుడు వంగి తీసుకోవటం, అదేవిధంగా వంగి హారతి ఇవ్వటం వల్ల కలిగే లాభాలు నార్మల్గా ఉండవు అని కూడా చెప్తున్నారు. గంట మాత్రం కంపల్సరిగా మోగించవలసి ఉంటుంది. గంట మోగించడం వల్ల మనం చేసే పూజా ఫలితం అందరికీ, అంటే దేవతల అందరికీ లభిస్తుంది అని అర్థం. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే హారతి ఇచ్చేస్తూ ఉంటారు, గంట అనేది అసలు వదిలేస్తూ ఉంటారు. ఖచ్చితంగా మనం దేవాలయాలలో కానీ లేకపోతే అనేక రకాల దేవాలయాలు గుడిలో కానీ గంట కొట్టి మన కోరికను సమస్యను చెప్తూ ఉంటాం. దేవతలకు కూడా దిష్టి తగలకుండా కూడా ఉంటుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. గంట మోగించడం వల్ల మనకు ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా మనకు ఉన్న సమస్యలు రెట్టింపు కాకుండా కూడా ఉంటాయి. మనం చెప్పే ప్రతి మాట కూడా ఈ గంట శబ్దం వల్ల అమ్మవారు వింటారని అర్థం. నేను చెప్పిన మాటలు మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నానండి. ఆడవారు కానివ్వండి, మగవారు కానివ్వండి, హారతి ఇచ్చేటప్పుడు వంగి మాత్రమే హారతి ఇవ్వండి. దీపం వెలిగించిన కడ్డీలు ధూపం వెలిగించినా కూడా మీరు కూర్చొని ఇచ్చినా లేక నిలబడి ఇచ్చినా హారతి మాత్రం మీరు వంగి ఇవ్వటం వల్ల మీకు అన్ని శుభాలే జరుగుతాయనే చెప్పవచ్చు. ఇలా చేయడం వల్ల మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ప్రతిరోజు కూడా ఇంట్లో ధూపం వేయడం వల్ల వద్దన్న మీకు ప్రశాంతత, పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. అదేవిధంగా ధనలాభం కూడా వస్తుంది. ఇంట్లో దేవతలు అందరూ కూడా కొలువై ఉంటారు.
ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమయ్యిందని అనుకుంటున్నానండి. అష్టకష్టాలు పడకుండా కోటీశ్వరుల నుంచి బిచ్చగాళ్ళు స్థాయికి రాకుండా ఇంకా కోటీశ్వరులు అవ్వాలి, బిచ్చగాడి స్థాయి నుంచి కోటీశ్వరుడికి రావాలనే కోరుకుంటున్నాను. ఇది ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for the watching.